ఆపరేషన్ స్మైల్ కార్యక్రమంలో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో భీమన్న ఆలయ గుడి ప్రాంతంలో ఏఎస్పి చంద్రయ్య ఆధ్వర్యంలో యాచకులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజన్న ఆలయ పరిసర ప్రాంతంలో ఉండే యాచకులు, అనాథలకు ఆపరేషన్ స్మైల్ కార్యక్రమంపై అవగాహన కల్పించామని, వారి బాధలను అడిగి తెలుసుకున్నామని తెలిపారు. అరవై మందికి పైగా యాచకులు ఉన్నారని, తమ వారి అడ్రస్లను తెలుసుకుని కుటుంబీకులను పిలిచి వారికి కౌన్సిలింగ్ ఇచ్చి ఇక్కడ ఉండేటువంటి యాచకులను ఇంటికి పంపించడం జరుగుతుందని తెలిపారు. అనారోగ్యంతో ఉన్నటువంటి మరికొంతమందిని వారి వివరాలు తెలుసుకుని వైద్య చికిత్స నిమిత్తం హాస్పిటల్ కు పంపించడం జరిగిందన్నారు. వేములవాడలో ఉంటున్న వారందరినీ వారు స్వగ్రామాలకు తీసుకువెళ్లాలని సూచించారు. మానసిక సమస్యలతో బాధపడుతున్న వారిని ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పిస్తామన్నారు. ఇక భిక్షాటన చేస్తున్న చిన్నపిల్లలను ప్రభుత్వ వసతి గృహాలకు తరలిస్తామని, అలాగే ట్రాన్స్జెండర్స్ దేవాలయ పరిసర ప్రాంతాల్లో ఎక్కువ మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్నారని, ప్రభుత్వం వారికి అనేక రకాల ఆర్థిక సహాయం అందిస్తుందని, గౌరవప్రదంగా బతకాలని సూచించారు.
ఈరోజు ఆపరేషన్ స్మైల్లో భాగంగా police department, district welfare officer, child welfare committee, revenue department, తర్వాత లేబర్ ఆఫీసర్, మెడికల్ డిపార్ట్మెంట్ అందరం కలిసి జాయింట్గా స్పెషల్ ఆపరేషన్ కండక్ట్ చేయడం జరిగింది VEMULAWADA TEMPLE ప్రాంతంలో. ఇక్కడ మేము అబ్జర్వ్ చేసినప్పుడు చాలామంది ఓల్డ్ పీపుల్ బెగ్గింగ్ మీద చాలామంది డిపెండ్ అయి ఉన్నారు. అదేవిధంగా ఇద్దరు పిల్లలు బెగ్గింగ్ మీదనే ఉన్నారు. సో వీళ్ళందరినీ దాదాపు ఒక డెబ్బై మందిని మేము వాళ్ళని క్యాచ్ చేసి వాళ్ళతోటి ఇండివిజువల్గా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. వాళ్ళది ఒక్కొక్కరిది ఒక్కొక్క దీనగాథ కనబడ్డది. ఒకరికేమో వాళ్ళ పిల్లలు వాళ్ళ కేర్ తీసుకోకుంటే వాళ్ళు వచ్చి ఇక్కడ టెంపుల్ దగ్గర బెగ్గింగ్ మీద డిపెండ్ అయి బ్రతుకుతున్నారు. కొంతమంది ఎవరు లేరు, కొంతమంది పెళ్ళిళ్ళు కాలేదు, కొంతమంది పిల్లలు కాలేదు. ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఓల్డ్ ఏజ్ ప్రాబ్లం వల్ల ఇంకా వేరే ఛాన్స్ లేక ఇక్కడ వచ్చి బ్రతుకుతున్నారు. చాలామంది వాళ్ళు చెప్పిన స్టోరీ ఏంటంటే, ఆరోగ్యం బాగాలేదు సార్, ఇక ఇక్కడ వచ్చి మేము దేవునికి అని నమ్ముకొని వచ్చినాము, ఇక్కడనే ఉండిపోయినాము, సో ఇక మేము వాళ్ళని వీళ్ళని అడుక్కొని బతుకుతున్నామని చెప్పడం జరిగింది. వాళ్ళ యొక్క టోటల్ అడ్రస్లన్నీ, ఆ డెబ్బై మంది యొక్క టోటల్ అడ్రస్లన్నీ ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. వాళ్ళ ఆధార్ కార్డులు కూడా తీసుకున్నాము. తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులను పిలిపించి వాళ్ళకి హ్యాండ్ అవుట్ చేయడం జరుగుతుంది. అందులోకి వెళ్ళి ఒక నలుగురు పేషెంట్స్ పేషెంట్గా ఉన్నారు. ఒక ఆమెనేమో టీబీ తోటి సఫర్ అవుతున్నది. ఆమె కూడా ట్రీట్మెంట్ ఇవ్వడానికి మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఆల్రెడీ నోట్ చేసుకుని హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నారు. ఇద్దరేమో సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ తోటి ఉన్నారు. ప్రతిటికి ఏంటంటే అందులో ఆ సైకియాట్రిక్ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళు ఒక ఆయన అడ్వకేటు, ఒక ఆమెను బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ చదువుకున్నది. వాళ్ళ ఇంటి ప్రాబ్లమ్స్ తోటి వాళ్ళ సైకియాట్రిక్ ప్రాబ్లం తోటి ఇక్కడనే అడుక్కొని ఉంటున్నారు. సో వీళ్ళను కూడా మనము గవర్నమెంట్ హాస్పిటల్లో సైకియాట్రిక్ డిపార్ట్మెంట్లో చేర్పిస్తున్నాము. వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాము. వాళ్ళందరికీ కూడా మనం డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ గారి ద్వారా వాళ్ళకి వాళ్ళ లొకేషన్స్ అన్నీ ఐడెంటిఫై చేసి వాళ్ళని రెగ్యులర్గా ట్రాక్ చేస్తాము. తర్వాత ఇక్కడ VEMULAWADAలో బెగ్గర్ ఫ్రీ, బెగ్గింగ్ ఫ్రీ అనేది ఒక నినాదం తీసుకున్నాము. ఎట్టి బస్సులో ఇక్కడ బెగ్గింగ్ అనేది ఇన్ ఎనీ ఫామ్ అనేది టోటల్లీ ప్రొహిబిటెడ్ కాబట్టి మన బెగ్గింగ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. తర్వాత చిన్నపిల్లలు బెగ్గింగ్ మీద డిపెండ్ అయినట్టయితే వాళ్ళ మీద కూడా ఎవరన్నా వాళ్ళని పర్టికులర్గా ఎంగేజ్ చేసినట్టయితే వాళ్ళని కూడా మనము చట్టపరంగా చర్యలు తీసుకుంటాము. తర్వాత ఈ ఓల్డ్ ఏజ్ పీపుల్ ఎవరన్నా ఎవరు లేరనుకుంటే వాళ్ళకు ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉన్నాయి, షెల్టర్ హోమ్స్ ఉన్నాయి. తర్వాత చిన్నపిల్లలకు కూడా హోమ్స్ ఉన్నాయి, ఆ హోమ్స్లో వాళ్ళకి అడ్మిట్ చేయడం జరుగుతున్నది. సో ఇవన్నీ డీటెయిల్ తీసుకొని ఇప్పుడు మేము పెట్టినాం. దీంతోపాటు ఇంకొకటి ట్రాన్స్జెండర్స్ మీద కూడా కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి మనకి ఇక్కడ టెంపుల్ ప్రాంతం లోపల ఎక్స్ట్రాక్షన్ చేస్తున్నా అని చెప్పేసి వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు గౌరవప్రదంగా బ్రతకమని చెప్పారు. ప్రభుత్వం అన్ని రకాల వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తున్నది. జిల్లా యంత్రాంగం కూడా వాళ్ళకి గౌరవప్రదంగా బ్రతకడానికి వాళ్ళకు ఆర్థిక సహాయం కూడా చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ చేయడం జరిగింది.